పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షులు వారు కార్యవర్గం బిఎన్ విజయ్ కుమార్ గారికి సన్మానం చేస్తున్నారు.
కొంచెం వెనక్కి వెళ్ళాలి, కొంచెం వెనక్కి వెళ్ళాలి, వాళ్ళు వెనక్కి వెళ్ళమని.
ఆలోచన పరులు గారిని సన్మానించడం, సత్కరించడం ఇదంతా కూడా చాలా గొప్ప విషయంగా భావించి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఆర్యవైశ్య సామాజిక వర్గీయులు నిన్నటి రోజున ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి చీమకుర్తి
ఒకసారి, ఒకసారి.
నాడు ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు
ఒకసారి, ఒకసారి. జరగట్లా? ఫోన్లు చూడు ఎన్ని ఉన్నాయి.
గారు, అదేవిధంగా సిద్ధా సుధీర్ కుమార్ గారు, సుధాకర్ బాబు గారు, అదేవిధంగా నూకల సుబ్రహ్మణ్యం గారు, పర్వాది బద్రీనారాయణ గారు, అదేవిధంగా
సుందరం, సుందరం.
ఈ రోజున మన ఆర్యవైశ్య సామాజిక వర్గ ఆత్మీయ అభినందన సభ గారు, సిద్ధ నాగేశ్వరరావు గారు, పాండురంగారావు గారు, నూనె సుబ్రహ్మణ్యం గారు, ఇంకా అనేక మంది పెద్దలు, సిద్ధా సుధీర్ కుమార్ గారు, సిద్ధా సుధాకర్ గారు, వీళ్ళందరితో అదేవిధంగా షాల్ తోటి సత్కరిస్తున్నారు. ఈ యొక్క సత్కార్యం, ఈ యొక్క అనుభవం మీరు ఇంత గొప్పగా ఇన్ని రకాలుగా మనసులో పెట్టుకొని హృదయంలో దాచుకున్న ప్రేమను ఈ విధంగా ఈ సన్మాన కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా వారిని ఒక గొప్ప వ్యక్తిత్వం, వారిలో ఉన్న నమ్మకం, వారిలో పేదవారికి మేలు చేస్తారు అనే అభిమానం, నమ్మకంతో మిత్రులందరూ కూడా, ఆర్యవైశ్య సామాజిక వర్గీయులు అందరూ కూడా చాలా ఘనంగా సన్మానం చేస్తున్నారు. వారిని చాలా గొప్ప ఏంటంటే వారికి ఇప్పుడే కిరీటం.
నేను అనేక సందర్భాలలో చెప్తా ఉంటాను, సంతనూతలపాడులో గెలవటము ఓడటం తర్వాత సంగతి, కానీ సంతనూతలపాడులో నాలుగు సార్లు నిలబడటం అది గొప్ప గొప్ప విషయం అని నేను అంటాను. సో ఈరోజు ఇన్ని రోజుల తర్వాత ఎన్ని అంటే రెండోసారి గెలవరు అలాంటి అని చెప్పినా కానీ ఇక్కడ రెండోసారి గెలవటము, అందరూ మనం చేసిన అభివృద్ధి పని కానీ, అనుకున్న మంచి పనులు కానీ, ఏదో మంచితనం కానీ రాజకీయంలో కొద్దిగా లేట్ అయినా కానీ చూపించడం అది చాలా ఇష్టంగా ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా కొద్దిగా లేట్ అయినా కానీ కొన్ని మంచి విషయాలు గుర్తుపెట్టుకుని లేట్ అయినా కొద్దిగా ఆశీర్వదిస్తారనే ఆలోచన నాకు ఇప్పుడు కలిగింది. నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, నేను 2009లో గెలిచాను. దాని తర్వాత 14లో తెలుగుదేశం పార్టీ వచ్చింది, నేను ఓడిపోయాను. దాని తర్వాత మొన్నగా పార్టీ వచ్చింది, గెలిచాను. ఈ ఎలక్షన్స్లో మొత్తం నేను గమనించింది ఒకటి, నేను కాంగ్రెస్ పార్టీలో గెలిచినప్పుడు నన్ను హైదరాబాద్లో ఎవరో ప్రశ్నించారు. అయినా నేను చెప్పాను గెలుస్తామని. అంటే ఎందుకు అని నన్ను అడిగారు. అడిగితే నేను చెప్పాను, మామూలుగా ఆర్యవైశ్యులు న్యూట్రల్గా ఉంటారు, పొలిటికల్గా న్యూట్రల్ ఉంటారు. వాళ్ళు ఏ పార్టీ వైపు అయినా కొద్దిగా చూపించినా కానీ ఆ పార్టీ గెలుస్తుంది అని నా అభిప్రాయం. ఆ రోజు కూడా అదే జరిగింది. 2014లో ఎలక్షన్ అయ్యి మొన్నటి మాత్రం ఒక నెల రోజులు టైం ఉంటాయి. ఒక IAS officer association secretary Meena గారు ఒక ఆయన ఇప్పుడు రిటైర్ అయ్యారు. ఆయన నన్ను అడిగాడు, ఎవరు పార్టీ గెలుస్తారని. అంటే నేను చెప్పాను, తెలుగుదేశం గెలిచేటట్టుందండి అని చెప్పాను. అంటే దాని తర్వాత ఏదో మాట వరుసగా ఏదో 104, 106 సీట్లు వస్తే ఆ రోజు వచ్చిన తర్వాత నాకు ఆయన ఫోన్ చేశాడు, నువ్వు ఎలాగన్నా ఇది నువ్వు కరెక్ట్గానే చెప్పా, ఎలా గెలుస్తావని 14 అంటే, సార్ మామూలుగా అయితే నేను చీమకుర్తిలో తిరుగుతూ ఉన్నాను, మామూలుగా అయితే ఆర్యవైశ్యులు పొలిటీషియన్ చూస్తూ ఉంటే తప్పించుకొని తిరుగుతూ ఉంటారు, మేము క్యాంపెయిన్ చేస్తూ ఉంటే ఏంటిది, ఏదైనా అడ్డం వచ్చినా కానీ పక్కన జరిగి మాకు నమస్కారాలు ఇలాగ అంటున్నారంటే తెలుగుదేశం బాగున్నట్టే, గెలుస్తుందని నేను అనుకున్నానని ఆ రోజు చెప్పాను. మొన్న అంటే రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఎంత బెదిరించినా కానీ ఇళ్ళలోకి తీసుకొని సన్మానాలు చేసి అన్ని చేస్తే గ్యారంటీ గెలుస్తాం. అందుకనే ఇంత మెజార్టీ కూడా వచ్చిందని మీ అందరికీ తెలుసు. అని నేను చెప్పేది ఏంటిదంటే, ఆర్యవైశ్యులు మీరు దగ్గరగా గమనిస్తే వాళ్ళు ఎటువైపు కొద్దిగా చూపు చూస్తే ఆ పార్టీ గెలుస్తుందని నా పర్సనల్ అభిప్రాయం చెప్పగలిగని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పర్సనల్గా లైఫ్లో ఆర్యవైశ్య లీడర్స్తో ఎప్పుడు నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, వాళ్ళతో కలిసిపోగలను. మరి ఎందుకు కలిసిపోగలను నాకు తెలియదు. నేను నమ్మదస్తుడని కలిసిపోగలను ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే ఎప్పుడు కలిసిపోతాను. అందుకని నేను రాజకీయాలు వచ్చినప్పుడు రోసయ్య గారు సీఎం అయినప్పుడు నాకు బాగా సహాయం చేశారు. అందుకని ఎప్పుడైనా కానీ నేను వెళ్తూ ఉంటాను. మొన్న కూడా ఆయన 91st birthday celebrations కూడా నేను ప్రత్యేకంగా వెళ్ళాను. సో నేను మీకు అందరికీ తెలియజేసేదంటే, నేను చాలా ఆర్యవైశ్యులు చాలా దగ్గరగా ఫీల్ అవుతూ ఉంటాను. అందుకని ఈరోజు కూడా నాకు అందరు కలిసి నన్ను సపోర్ట్ చేసినందుకు పూర్తిగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే కాలంలో నాకు చేతనైనంత చేయగలిగింది ఖచ్చితంగా ఆర్యవైశ్యులకు నేను సపోర్ట్ చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ నాకే సన్మానం చేయలేదు, మా తెలుగుదేశం పార్టీ లీడర్స్ కూడా చాలామంది వెనకాల ఉన్నారు. నాతో పాటు వాళ్ళకు కూడా మీరు సన్మానం చేసినట్టు గుర్తించినట్టు. ఇంకొకటి మంచి విషయం ఏంటిదంటే, బహిరంగంగా బయటికి వచ్చి సన్మానం చేయటం అనేది గొప్పది. మామూలుగా మీరు చేయరు అవి. సో అందుకని దానివల్ల మా మీద ప్రత్యేకంగా ఏదో ప్రేమ ఉన్నట్టు మేము భావిస్తూ ఉన్నాం, మా పార్టీ మీద కూడా ప్రేమ ఉన్నట్టు ఇప్పుడు మేము భావిస్తామని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి, సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఆయన పేరు జ్ఞాన చక్రవర్తి అనేవారు. బాగా చదువుకొని ఈ పుస్తకాలు చాలా బాగా చదువుకునేవారు. సో ఆయనతో ఒకసారి కూర్చున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఎవరైనా చెడగొట్టాలంటే ఆయన ఫస్ట్ తీసుకుని వెళ్ళి సన్మానం చేస్తే చెడిపోతాడని చెప్పాడు. ఎందుకంటే సన్మానం చేసిన వెంటనే ఏదో చాలా సాధించినట్టు ఏదేదో ఫీల్ అయ్యి మామూలుగా అనేది అది నాకు ఎప్పుడు గుర్తుండదు. రెండో విషయానికి వస్తే మన సన్మానానికి నిజంగా అర్హులు అనేది ఒక ప్రశ్న. సరే, ఒకటైతే నేను చెప్పగలను, నేను అర్హులో కాదో తర్వాత సంగతి, కానీ చేసుకున్న చాలా మంది కన్నా కొద్దిగానే అర్హత ఉందని అనుకొని ఈరోజు నిలబడ్డాను.
ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, రాజకీయాల్లో చాలా మందిని ఏదో అనుకొని వస్తూ ఉంటారు. నేను మాత్రం రాజకీయాలకి ఖచ్చితంగా 10 మందికి సేవ చేయగలం, 10 మందికి ఉపయోగపడగలము అనే ఉద్దేశంతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. చాలా వరకు ఆ తృప్తి అయితే నాకుంది. ఎందుకంటే